రైతులు పండించిన ధాన్యం ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తుందని రైతులు ఆందోళన చెందవద్దని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతుల సమస్యలు పరిష్కరిస్తామని, పండించిన పంట పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తామని రైతులు ఆందోళన చెందవద్దని సూచించారు. ప్రతిపక్షాలు నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని వారు ఆరోపించారు. ప్రకృతి వైపరీత్యాల వల్ల వర్షాలు కురిసి ధాన్యం తడిసిపోయిందని, దాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తూ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారని ఆరోపించారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు చేస్తుందని వారు తెలిపారు.
ఎప్పుడు లేని విధంగా కూడా ఒక పగబట్టినట్టే చేసినా కానీ ప్రభుత్వం కూడా ప్రతి గింజను కొనడానికి సిద్ధంగా ఉన్నది. చాలా వరకు ఇక్కడ ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఎవరికి ఇబ్బంది లేకుండా మాసాయిపేటలోనే ప్రత్యేకంగా చొరవ తీసుకొని వాళ్ళను మనము ప్రతి ఎంట ఎంట వాళ్ళకు సూచనలు ఇస్తూ చాలా వరకు మనము ఇక్కడ నుంచి వడ్లు చేసేయడం జరిగింది. ఏదో అవకాశం కొరకు ప్రతిపక్షాలు చేస్తున్న నిరాధారమైన ఆరోపణలు, ఎందుకంటే ప్రకృతి ఎవరిని ప్రతి సంవత్సరము ఈ యాసంగి పంటలకు కంపల్సరీగా వర్షాలు పడతాయి, ఇబ్బంది ఉంటుంది. కానీ ఈసారి ఇంకా ఎక్కువ ఉన్నా కానీ ప్రతి ధాన్యం కూడా తడిసిన ధాన్యాన్ని కూడా మీరు చూడండి, తడిసిన ధాన్యం కూడా ఇక్కడ నుంచి కొనుగోలు చేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఇంకోటి ముఖ్యంగా ఎప్పుడైనా రైతుల ఖాతాల్లో పైసలు పడాలంటే 15 రోజులు నుండి నెల రోజులు పడే మనం చూసినాం ఇంతకుముందు. కానీ ఇప్పుడు 3 రోజుల్లో.
ధాన్యం ఇందాక నరసింహ చెప్పినట్టుగా కాంట పెట్టంగానే 3 రోజుల్లో పడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇవాళ ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు. ఇవాళ మనం కూడా అందరము దాన్ని కరెక్ట్ అనాలి, కరెక్ట్ని కరెక్టే అనాలి, లేని దాన్ని ఖండించాలి. 3 రోజులకు డబ్బులు వస్తున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవి 3 రోజుల్లో డబ్బులు వస్తున్నాయి అనేది వాళ్ళు జీర్ణించుకోలేక, ఏంటంటే సమస్యలు లేవు, వర్షాకాలం స్టార్ట్ అయింది, జన్మ వచ్చింది, జీలుగు వచ్చినాయి, ఇత్తనాలు వస్తున్నాయి, తర్వాత ఏంకే వీళ్ళకి విమర్శించడానికి మాట్లాడడానికి ఏది లేదు కాబట్టి ఇది ఒక కొత్త వేషం వేసుకొని వచ్చి వీటికి మనం కొనుగోలు కేంద్రం కాడికి ఆ వేషంలో భాగమే ఆ పీక్.